మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు ఈనాడు మనందరికీ మార్గదర్శకులుగా మనందరితో ముందుకు నడిపిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదే రకంగా రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజల తరఫున, నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు రెండో లిఫ్టు తర్వాత మూడో లిఫ్ట్ కూడా మనం ట్రయల్ రన్ చేసుకుంటున్నాం.
ఏం పోవాలి లాకే లాక్ మీద వద్దు, లాక్ మీద వద్దు. తగ్గుతూ పెరుగుతూ రాదు ఇంకా.
చాలా సంతోషం. చిరకాల ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజల కోరిక ఇప్పుడు నెరవేరుతున్నందుకు మనస్ఫూర్తిగా వారిని అభినందించక తప్పదు మనందరం. ప్రధానంగా ఆనాడు దివంగత నేత కాంగ్రెస్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే జలయజ్ఞంలో భాగంగా ఈ ప్రాజెక్టుని శ్రీకారం చుట్టడం జరిగింది. దాన్ని రాష్ట్రం సాధించుకున్న తర్వాత గడిచిన 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఎవరైతే పరిపాలించారో ఆ మహానుభావుడు దాన్ని రీడిజైన్ పేరుతో ఈ సీతారామ ప్రాజెక్టుని సుమారు ఒక 9 టైమ్స్, అంటే ఆనాడు 2400 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ ప్రాజెక్టుని ఇప్పటికే 18,000 కోట్లతో ఈ సీతారామ ప్రాజెక్టుని రీడిజైన్ పేరుతో మొదలెట్టి, ఈ మొదలెట్టింది కూడా తల తోక రెండు ఏదో తెలియక అక్కడొకటి అక్కడొకటి గుంటలో తవ్వుకుంటా పోతే, ఈ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత వాటన్నిటినీ స్ట్రీమ్ లైన్ చేసి వీటిలో ఫస్ట్ ప్రయారిటీ దేనికిస్తే బాగుంటుంది, సుమారు 8,000 కోట్లు పైగా గత ప్రభుత్వం నిరుపయోగంగా ఖర్చు పెట్టిన డబ్బుని ప్రజలకి రైతాంగానికి ఉపయోగపడే విధంగా దాన్ని స్ట్రీమ్ లైన్ చేసి ఈనాడు రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ సీతారామ ప్రాజెక్టుని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మనం ప్రారంభించుకోబోతున్నాం. ప్రధానంగా ఇందాక తుమ్మల గారు చెప్పినట్లు పినపాక నియోజకవర్గం, అదే రకంగా అశ్వారావుపేట నియోజకవర్గం, సత్తుపల్లి నియోజకవర్గం, వైరా నియోజకవర్గం, పాలేరు నియోజకవర్గం, ఇంకా ఖమ్మం నియోజకవర్గంలోని ఒక మండలం, ఈ ప్రాంతాలన్నిటికీ మధిర నియోజకవర్గం కూడా స్టెబిలైజ్ అవుతుంది. అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని ఒక్క భద్రాచలం అవతల పక్కన, అటు ఇంకొకటి ఇల్లెందు నియోజకవర్గం కూడా ఉంది. ఒరిజినల్ గా దీన్ని డిజైన్ చేసినప్పుడు ఆనాడు రోళ్లపాడు అనే ఒక ప్రాజెక్టుని ఇల్లెందు నియోజకవర్గానికి కూడా ఉపయోగపడే విధంగా ఆనాటి ముఖ్యమంత్రి అక్కడ కూడా శంకుస్థాపన చేశారు. ఇందాక తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పిన దానికి ఇన్ గా ఇల్లెందు నియోజకవర్గ రైతులకు కూడా మనం ఆదుకోవాల్సిన అవసరం ఉంది ఉత్తమ్ గారు. అదే రకంగా భద్రాచలం కూడా ఇక్కడ లెఫ్ట్ ఓవర్ అవుతుంది. భద్రాచలం నియోజకవర్గాన్ని కూడా సాగునీరు తేవడానికి ప్రాపర్ ప్లేసెస్ లో ఐడెంటిఫై చేసి అటు ఇల్లెందు నియోజకవర్గం, ఇటు భద్రాచలం నియోజకవర్గాన్ని రైతులకు కూడా వాళ్ళు కూడా దీని మీద ఆశలు పెట్టుకున్నారు. ఆ రెండు నియోజకవర్గాలను కూడా మనం ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలాగా మనం కాదు కాబట్టి ఇందాక గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు చెప్పినట్లు ఏదైతే ఓన్లీ మెయిన్ ట్రంకే తవ్వుకుంటూ గత ప్రభుత్వం వచ్చింది, అది కూడా చివరన ముందు మొదలుపెట్టింది, మధ్యలో వదిలేసింది, స్టార్టింగ్ లో మొదలుపెట్టింది. మనం ఆ మధ్య అన్ని కూడా ప్యాచప్లు చేసి ఇప్పుడు నీరు ఒక ప్రాంతం వరకు ఇవ్వగలుగుతున్నాం. అదే రకంగా డిస్ట్రిబ్యూటరీ, అదే రకంగా ఫీల్డ్ ఛానల్స్, ఈ రెండింటికి టాప్ ప్రయారిటీ ఇచ్చి వాటిని యుద్ధ ప్రాతిపదిక మీద టెండర్స్ కాల్ఫర్ చేసి ఈ ఆయకట్టు ఏదైతే డిపిఆర్ లో మనం చూపించామో డిపిఆర్ లో చూపించిన ఆయకట్టుని సాగులోకి తేవాలంటే మెయిన్ ట్రంక్ తవ్వటం చాలా కంఫర్ట్, డిస్ట్రిబ్యూటరీ చేయటము చాలా టైం పట్టుద్ది.
ఫ్రేమ్లో ముగ్గురిని పెట్టండి. ఫ్రేమ్ పెట్టినప్పుడు ఫ్రేమ్లో ముగ్గురు పెడితే కథ అనేది అంతగా వద్దులేదు, టైం ఫ్రేమ్లో ముగ్గురు పెట్టండి, ఎందుకంటే ఎడిటింగ్ కొంచెం పర్సంటేజ్ తగ్గింది.
మెయిన్ ట్రంక్ లోకి నీళ్ళు వస్తే పాత ఆయకట్టు సస్టైన్ అవుతుంది, కానీ కొత్త ఆయకట్టు మనకేమీ రాదు.
ఏం క్వాలిటీ ఉంది భయ్యా నీ ఫోన్ మాత్రం చాలా బాగుంది.
ఎప్పుడైతే డిస్ట్రిబ్యూటరీ మనం తవ్వగలుగుతామో, డిస్ట్రిబ్యూటరీ టెండర్ సిస్టమ్ కంప్లీట్ చేసి ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ చేసి అప్పుడు మనం ఆ పనులు మొదలు పెట్టినప్పుడే రైతులకి నిజంగా ఈ నీటితో ఉపయోగం వస్తుంది. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మీరు అధికారులకు ఆదేశించి వీలైనంత తొందరలో ఆ ప్రాసెస్ కంప్లీట్ చేసి నెక్స్ట్ సీజన్ కైనా మనం ఎక్కడ వరకైతే ఇప్పుడు మెయిన్ ట్రంక్ లో నీళ్ళిస్తున్నామో ఆ మెయిన్ ట్రంక్ లో ఉన్న ప్రాంత రైతన్నలకి వ్యవసాయం కోసం ఉపయోగపడే విధంగా డిస్ట్రిబ్యూటరీ టెండర్స్ కూడా కాల్ఫర్ చేసి వాటిని వర్క్ జరిపించే విధంగా చర్య తీసుకోవాలని, లెఫ్ట్ ఓవర్ అయిన ఇల్లెందు, భద్రాచలం నియోజకవర్గాలకు వీటితో పాటు వాటిని కూడా ఫర్దర్గా ఆ రైతులకు కూడా మనం భరోసా ఇచ్చున్నాం. అక్కడ కూడా నీరిచ్చే విధంగా చర్యలు చేపట్టాలని మనస్ఫూర్తిగా గౌరవ నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కోరుకుంటూ మరొక్కసారి ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజల పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.